అందరికీ నమస్కారం. నేను మీ పద్మలత కుఠి. ఈరోజు ఒక చిన్న విషయం గురించి మనం మాట్లాడుకుందాం. అదేంటంటే, మన జీవితంలోని మనము ఏదైనా ఒకటి పోగొట్టుకున్నాం అనుకోండి, అంటే ఒకటి మనకి చెందలేదు మనం ఎంత ప్రయత్నించినా, అంటే దాని అర్థం ఏంటంటే యూనివర్స్, అదే భగవంతుడు మనకి ఇంకా ఏదో పెద్దది రాసిపెట్టి ఉన్నాడు అని మనం అనుకోవాలి. అందుకే అంటారు కదా పెద్దవాళ్ళు ఏంటంటే, ఏది జరిగినా మన మంచికే జరిగింది అని అంటూ ఉంటారు. అంటే అర్థం ఏంటంటే అది మనకి రాసి పెట్టలేదు కాబట్టి మనకి ఇంకా ఏదో మంచి జరగబోతోంది అని మనము అనుకోవాలి. అందుకే ఎప్పుడైనా సరే ఏదైనా పోగొట్టుకున్నా, ఏదైనా సాధించలేకపోయినా బాధపడడం మాని ఇంకా ఏదో ఆ దేవుడు మనకి రాసిపెట్టి ఉన్నాడు అని మనము మనస వాచ నమ్మాలి. ఆ నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి చాలా మంచి జరుగుతుంది. అయితే ఈ విషయంలో ఏంటంటే చాలామంది ఏంటంటే విద్యార్థులు ఎగ్జామినేషను ఇస్తూ ఉంటారు. ఏవైనా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పర్టికులర్గా ఇచ్చేటప్పుడు మేము ఇది సాధించలేకపోతున్నాం, అరే ఇది అవ్వలేదు, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు ఇలాగా ఇచ్చినా కూడా రాలేదు అని అనుకుంటూ ఉంటారు. దాని అర్థం ఏంటంటే మనం ప్రయత్నంలో లోపం ఉంటే అది కొంత, లేదు మనం ప్రయత్నిస్తున్నా కూడా మనకి రాలేదు అంటే అర్థం ఏంటంటే ఇంకా ఏదో పెద్దది మనకి రాసిపెట్టి ఉంది అని అర్థం. అంటే ఇంకా పెద్దది ఏదో మనము సాధిస్తాం, ఒక పోస్ట్ కావచ్చు, లేదా మనం అనుకున్నది ఏదైనా సరే ఇంకా పెద్దది మనకి ఉందన్నమాట. ఎందుకంటే ఆ యూనివర్స్లోని మనకి అబండెన్స్ అది చాలా పెద్దది. ఆ ఇంత పెద్ద లోకంలోని మనకి ఖచ్చితంగా మనం అనుకున్నవన్నీ కూడా మనం కరెక్ట్గా ప్రయత్నిస్తే ఖచ్చితంగా దొరుకుతాయి. ఈ విషయంలోని ఒక చిన్న మాట నేను చెప్తాను. ఇది నాకు జరిగినది ఏంటంటే, చిన్నప్పుడు మేము ఉండే ప్రదేశంలో నాన్నగారు ఎక్కడైతే వర్క్ చేసేవారో అక్కడ ఏంటంటే తెలుగు ఉండేది కాదనమాట. అయితే అక్కడ ఇంగ్లీష్ మీడియం కూడా ఆ రోజుల్లో ఉండేది. అయితే మా నాన్నగారు ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేయలేదు. చేయకపోతే నేను చిన్నప్పుడు ఏంటంటే మీదకి కిటికీ దగ్గరికి ఎక్కి, పిల్లలు ఆ రోజుల్లో ఏంటంటే కాన్వెంట్కి వెళ్ళేటప్పుడు ఏదో ఒక చిన్న వ్యాన్ లాంటిది వచ్చేది ఆ రోజుల్లోని. ఆ వ్యాన్లో వాళ్ళు వెళ్ళేవాళ్ళు. అయితే నేనేం చేసేదానంటే కిటికీలోంచి చూసేదాన్నమాట రోజును. అరే నేను నాకు కూడా ఆ యూనిఫామ్ వేసుకొని అలా వెళ్ళాలని కోరిక ఉండేది. అయితే కొన్ని కారణాల వలన నా నేను చదువుకోలేకపోయాను అలాగా. అయితే ఏమైందండి, చదువుకోలేకపోయానా ఏంటి? లేదు కదా. ఈరోజు నేను ఒక ఇంగ్లీష్ టీచర్ని అయ్యాను. అంటే అర్థం ఏంటంటే నా మనసులోని ఉండే ఆ బలమైన కోరిక దాని రూపాంతరం ఎలా చెందింది అంటే నేను ఒక పోస్ట్ సాధించే స్థితికి చేరింది అని అనుకోవాలి. అంటే భగవంతుడు ఆ చిన్నప్పుడు నాకు ఆ చిన్న కోరిక కానీ తీర్చేసి ఉండుంటే బహుశా నేనేం సాధించలేకపోయిందునేమో తెలీదు. కాబట్టి మనకి ఏదైనా ఒకటి జరగలేదు అంటే దాని అర్థం ఏంటంటే ఖచ్చితంగా ఏదో దేవుడు ఇంకా పెద్దది మనకి రాసి పెట్టి ఉన్నాడు అని అర్థం. ఇలాగే పోతూ ఉంటే ఎన్నో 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 మన జీవితంలో మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మీ జీవితంలో కూడా ఏదైనా ఒకటి సాధించలేదు అంటే దాని అర్థం ఏంటంటే ఇంకా ఏదో మీకు మీరు సాధించే ఉంటారేమో. మనం ఆలోచించం, ఆ దిశగా ఆలోచించం కాబట్టి మనకి తెలియదు అనమాట. కానీ ఒక్కసారి ఆలోచించి చూడండి, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా ఒకటి జరగలేదు అంటే అది ఖచ్చితంగా ముందు ముందు ఇంకా పెద్దదేదో జరిగే ఉంటుంది, లేదు అంటే ఇంకా జరగబోతోంది అని అనుకోవాలన్నమాట. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. చాలా చిన్న వయసులోనే నాకు కొన్ని కారణాల వల్ల చదువు ఆగిపోయింది. ఆగిపోయేటప్పుడు నేను చాలా బాధపడ్డాను మనసులో, అరే నాకు చదువు ఇలా ఆగిపోయింది, నేను చదవలేకపోయానే అని చెప్పి. అయితే చదువు ఆకతాయి చదువే, అది పెద్ద చ పెద్ద పెద్ద మార్కులతో ఉండే చదువు కాదు అప్పుడు. కానీ స్కూల్కి వెళ్ళాలి, చదువుకోవాలి, ఇంట్లో ఏంటి కూర్చుంటాము అనే ఒక ఆలోచన అనమాట. కొన్ని కారణాల వల్ల ఆగిపోయిన ఆ చదువు మళ్ళీ కూడా నాకు మొదలైంది. అదేంటంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా నేను టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాను అనమాట. అలా కంప్లీట్ చేసిన నేను ఈరోజు ఒక టీచర్గా మీ ముందున్నాను. అంటే అర్థం ఏంటంటే ఆ చిన్న వయసులో ఒకవేళ ఆ అక్కడ ఒక వేటు నా మీద కానీ పడకుండా ఉండి ఉంటే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండలేకపోయిందునేమో అని నేను అనుకుంటూ ఉంటాను. అంటే భగవంతుడు మన మీద చిన్న చిన్న వేట్లు వేస్తూ ఉండాలండి. కష్టాలు కూడా ఉండాలి. అన్నీ సుఖాలేనా? సుఖాలే అయితే మనకి విలువ తెలీదు. అందుకే కష్టాలు ఉంటూ ఉంటాయి జీవితంలో. కాబట్టి ఆ కష్టాలని మనము ధైర్యంగా ఫేస్ చేస్తూ ఉండాలన్నమాట. అలాగే ఏంటంటే మనము చిన్న చిన్న విషయాలకే ఆలోచిస్తాం. అరే స్కూల్కి వెళ్ళలేదు, లేదా అక్కడితో ఇంకా చదువు అక్కర్లేదులే అను, లేదు అంటే ఏదో పరీక్ష పాస్ అయిపోతే ఆ చాలులే ఇంకా అనుకుంటాం. కానీ మన ఆలోచనలు ఎప్పుడూ హైగా ఉండాలండి. అంటే ఏంటంటే మనం ఎప్పుడూ కూడా థింక్ బిగ్ అని అంటారు. అందుకే ఆలోచనలు ఎంత బాగా ఉంటే, ఎంత హైలో ఉంటే, హైలో అంటే ఎక్కువగా మనం ఆలోచించి ఫలానా స్థాయికి నేను చేరుతాను అని ఖచ్చితంగా దృఢ నిశ్చయం మనసులో ఉంటే ఖచ్చితంగా మనము చేరుతాం. దాన్నే కదా మేనిఫెస్టేషన్ అంటారు. అది ఒకప్పుడు మనకి తెలీదు, కానీ మనం అనుకోకుండానే అంతర్లీనంగా మన మనసు ఏంటంటే అది స్థా ఆ స్థాయిని చేరాలి అని మనం మనసులో అనుకుంటాం. ఎప్పుడైనా పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఏ వయసు వాళ్ళైనా సరే ఏవేవి సాధించాలని అనుకున్నారో అవన్నీ కూడా వయసుతో సంబంధం లేదండి. మనం ఏం చేయాలనుకున్నామన్నది మనము ప్రయత్న లోపం లేకుండా కానీ చేస్తే ఖచ్చితంగా యూనివర్స్ మనకి తిరిగి అందిస్తుంది. అది అది నా నమ్మకం. ఒకసారి మీరు చేసి చూడండి, ఖచ్చితంగా అది జరుగుతుంది. అంటే ఏంటంటే భగవంతుడట ఎప్పుడూ ఒక ద్వారం మూసేస్తాడు. ఏదైనా ఒకటి జరగలేదు మనకి, ఒక ద్వారం మూసేస్తే ఇంకొక ద్వారం అలా ఆగ తెరుచుకుంటుంది. అదే కదా భగవంతుడు లీలని అంటారు. ఏంటంటే ఒక ద్వారాన్ని మూసేస్తే మనం వెంటనే ఏమనుకుంటా, అరే మన జీవితం పోయింది, ఇంకేంటి అయిపోయింది, అలా ఎప్పుడు అనుకోకూడదు. ఒక ద్వారం మూసాడు అంటే వెయ్యి వేల కోట్ల ద్వారాలు మనకి తెరుచుకొని ఉన్నాయన్నమాట. అబెండెన్స్ మనకి తెరుచుకొని ఉన్నాయి. ఆ ద్వారాలను బట్టి మనము ముందుకి సాగిపోతూ ఉండాలన్నమాట. అలాగే మనం ఎప్పుడు కూడా ఏదైనా ఫెయిల్యూర్ వచ్చిందనుకోండి బాధపడిపోతూ ఉండకూడదు. అదే మనం ఏం చేయాలంటే ఈ ప్రపంచ నాటకంలో డ్రామా కదా ఇదంతా, మనం ఈ భూమి మీదకి రావడమే ఒక డ్రామా. కాబట్టి ఆ డ్రామాని మనం వెనక నుంచి చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే మన జీవితాన్ని మనమే అబ్జర్వ్ చేసుకుంటూ మనమే దాన్ని కరెక్ట్ వేలో తీసుకొని మనకేది కావాలో మనం ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు మనం ఏది అయినా సాధించగలము. సాధించలేనిదంటూ ఈ ప్రపంచంలో లేనే లేదు. ఏదైనా మనం సాధించగలము. కాకపోతే దృఢ నిశ్చయం అనేది ఉండాలన్నమాట. మనం ఏంటంటే జీవితం చాలా పెద్దది. ఎందుకంటే ఆ వయసు అనేది ఎన్నాళ్ళు మనం ఉంటామో ఏమిటి అనేది మనకి తెలియదు. కానీ ఈ పెద్ద జీవితంలోని మనము ఈ ఎలాగా జీవనాన్ని సాగించాలి, జీవనాన్ని జీవించాలి. జీవిస్తూ ఉంటే మనకేంటంటే ఏదో ఏదైనా మనం అడుగుతూ ఉంటాం కదా ఎవరినైనా, నడిచిపోతుంది లేరా, ఏదో ఏదో వెళ్తుంది అలా. ఏదో ఎందుకు వెళ్ళాలి, మనకు కావలసినట్టే వెళ్ళాలి మన జీవితము. అలా వెళ్ళాలి అంటే మనం ఏం చేయాలి, దానికోసం సాధన చేయాలి. సాధన అంటే ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలి. మనము సపోజ్ ఒక ఉద్యోగం సాధించాలి అనుకున్నాం, సాధించాలి అంటే ఆ దిశగా ప్రయత్నం చేయాలి. లేదు మనం ఏదో ఒక సంపాదిద్దాం అనుకున్నాం, ఆ దిశగా ప్రయత్నం చేయాలి. ఈ ప్రపంచంలోని పని మొదలెట్టకుండానే చాలామంది ఏంటంటే ఇది అవ్వదు, ఇది నేను సాధించలేను అని ముందునే అనుకుంటారు. అలా ఎప్పుడూ అనుకోకూడదు. మనము ఏదైనా సాధించగలము అనే నమ్మకం మన మీద ముందు మనకి ఉండాలి. అలాగే మన జీవితంలోకి ఎన్నో సంఘటనలు వస్తూ ఉంటాయి, ఎంతోమంది వ్యక్తులు వస్తూ ఉంటారు.
ప్రతి సంఘటన కూడా ఏదో ఒక పాఠాన్ని మనకి నేర్పుతుంది. ఆ సంఘటన నుంచి మనం మంచిని నేర్చుకోవాలి, చెడు వదిలిపెట్టేయాలి. ఎప్పుడూ కూడా మంచి అనేది గ్రహించి దాన్ని మనం ఆచరణ చేస్తూ ఉండాలి. అది ఒక పుస్తకం చదివినా కావచ్చు, లేదా ఒక ఏదైనా ఒక ఒకటి మనం చూసినా కావచ్చు. ఇవాళ రేపు యూట్యూబ్లో చాలా చూస్తుంటాం, చూసినా కావచ్చు. మంచిని ఎప్పుడు కూడా నేర్చుకోవాలి, చెడుని ఎప్పుడు కూడా వదిలిపెట్టేయాలి. కానీ చాలామంది ఏంటంటే మంచి చెడు మధ్య ఉండే భేదాన్ని తెలుసుకోలేకపోతూ ఉంటారు. అది తెలుసుకోవాలి. దానికి ఏంటంటే మనము జాగ్రత్తగా దాన్ని ఆచరణలో పెట్టేటప్పుడు చూసుకోవాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు, వాళ్ళకి తెలీదు, వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అంటే వాళ్ళకి గైడ్ చేయాలి. ఎవరు? తల్లిదండ్రులు, అలాగే గురువులు, అలాగే వాళ్ళ పేర్ గ్రూప్, వాళ్ళ వాళ్ళు ఎవరెవరితో తిరుగుతున్నారు, ఎలా ఉంటున్నారు, ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉండాలన్నమాట. అయితే ఏంటంటే అలాగే మనకి జరిగే సంఘటనల గురించి నేను చెప్పాను. అలాగే మన జీవితంలో చాలామంది వ్యక్తులు మనకి వస్తూ ఉంటారు. ఆ వ్యక్తులు రావడం కూడా ఒక నిర్ణయమే. ఎవరి నిర్ణయం అండి? భగవంతుడి నిర్ణయం అనమాట. మన జీవితంలో అరే ఈడొచ్చాడే, బా ఏమవలేదే పని, ఎవ్వరి వల్ల కాదండి, మనమే దానికి కారణం. మన పని, మనం ఒక పని సాధించడానికి కానీ పోగొట్టుకోవడానికి కానీ మనమే కారణం, ఎవరో కాదు. ఆ నిజాన్ని మనం ఎప్పుడు కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఈ విధంగా మనం జీవితంలో సాధించాలి అంటే ముందు మనకి మనం ప్రేరణ, అలాగే మనకి మనమే ప్రేరణగా ఉండాలి. సెల్ఫ్ లవ్, ముందు మనల్ని మనం ప్రేమించుకుంటూ ముందుకి నడవాలి. సో నేనేమనుకుంటున్నానంటే నా మనసులో భావాలు మీతో పంచుకుందామని ఈరోజు అనుకుంటున్నాను. ఇంతవరకు కూడా ఎప్పుడు గార్డెనింగ్ మీదనో ఏవో ఒకటి ఒకటి పెడుతూ ఉంటాను. ఈరోజు నా మనసులో భావాలని మీతో పంచుకుంటున్నాను. నా కొంతమందికైనా ఇది ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. Me Padmalatha Kothi.